హైదరాబాద్లో కుమార్ ఆంటీని ఈ పీస్ తీసి లేకపోతే అటు చేస్తే నిజమే కదా సార్?
హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అంతా లేచారా లేదా? ఇంకా లేచిండరులేండి, సండే కదా, అది కాక చలి ఎక్కువగా ఉంది, నాకు తెలిసి లేచిండరు. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు సండే మా కదిరిగేటు బజార్లో ఎలా ఉంటుంది, సండే బిజీ బిజీగా ఎలా ఉంటుందో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అంతా చూడండి, చూపిస్తాను. మా కదిరిగేట్లో కోళ్ళ వ్యాపారము, చేపలు ఎలా వ్యాపారాలు జరుగుతుంటాయో చూపిస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కట్ చేస్తున్నారు. చేపలు అయితే 150 అంట కేజీ. జనాలు అయితే భారీగా ఉన్నారు. చేపలు అయితే 150 అంట కేజీ, బతికినాయి. జనాలు అయితే భారీగా ఉన్నారు ఫ్రెండ్స్ ఈరోజు. మీకు ఇంకోటి కూడా దిమ్మిల్ సెంటర్లో ఉంటుంది చేపలది, అది కూడా చూపిస్తాను. ఈరోజు కోళ్ళు అయితే ఏమి రాలేదు, కోళ్ళు అయితే ఏమి రాలేదు ఈరోజు. అక్కడ కోళ్ళు అమ్ముతారు, తక్కువ ఉన్నాయి కోళ్ళు. ఈడైతే కోడి వ్యాపారం జరిగింది. ఆ చిన్న కోడి 900 అంట ఫ్రెండ్స్. ఈ కోడి 500 చెప్తాడు ఫ్రెండ్స్ మా ఫ్రెండ్. ఇతనే కోళ్ళ వ్యాపారం కదిరిగేట్లు చేస్తా అంటాడు.
కదిరిగేట్ రాజు అని చెప్పు.
కదిరిగేటు అశోక్ రాజు. టాటా ఏసీ కూడా ఉంటుంది, ఏమన్నా బాడీ కావాలని చెప్పండి. ఇది 500 అంట. అక్కడైతే స్వెటర్ వేసుకుని ఉన్నాడు అతను. ఆడైతే కోళ్ళన్నీ వ్యాపారం జరుగుతుంటాయి. మనం కదిరిగేట్లు కొనలేము, భారీ రేట్లు ఉంటాయి. ఈరోజు అయితే మార్కెట్ ఫుల్ బిజీ బిజీగా ఉంది. ఇక్కడ కోళ్ళ వ్యాపారం జరుగుతూ ఉంటుంది. కోళ్ళు అయితే కదిరిగేట్లు చాలా రేట్లు ఉంటాయి, మనం కొనలేము. సరే, ఇప్పుడు దిమ్మిల్ సెంటర్లో చేపలు ఎట్లుంటాయో చూపిస్తాను, పదం పండి. ఇస్తారు ఫ్రెండ్స్, వలలో నుంచి ఇడిపించి ఇచ్చినట్టు ఇస్తారు మనకి. ఇదైతే ఫ్రెష్గా ఉంటుంది దిమ్మిల్ సెంటర్లో. వీళ్ళంతా చెరువులకు వెళ్ళి వంకల్లో ఉన్నట్లు పట్టుకొస్తారు. మనకి ఇక్కడ మటన్ కూడా 600తోనే దొరుకుతుంది. తలకాయ, బోటి అన్నీ వేస్తారు. వలలోంచి ఇడిపిస్తున్నారు ఇంకా. ఇవన్నీ వలలో నుంచి ఇడిపించిండే చేపలు, ఇంకా వలలో ఉన్నాయి. మనకి జిలేబీ చేపలు అయితే బతికినాయి.
పెట్టుకున్నారంతా. ఇవి వంకలో పట్టుకొచ్చినటువంటి బతికిన దాని కోసం అంతా ఇక్కడికే వస్తారు. మనకి వీళ్ళు బాగా ఫ్రెష్గా బ్రతికిన చేపలు ఇస్తారు. ఇప్పుడు చూశారు కదా, మనకి ధర్మవరంలో బిజీ అయిన ఒకటి మటన్ సెంటర్ చూపిస్తాను. శ్రీదేవి దగ్గర ఉంటుంది, అది కూడా చూపిస్తాను. పదండి పదండి. మటన్ బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంటుంది, డైలీ వస్తారు ఇక్కడ, పర్వాలేదు. దీనికన్నా ఇంకా బిజీగా ఉంటుంది, నేను చూపిస్తాను. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. అయినా ప్రొద్దున్నే వాతావరణం భలే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి కాలుష్యం లేకోకుండా పొద్దున్నే వాతావరణం వాకింగ్ పోవడానికి కానీ అన్నిటికీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కోడి పిల్లలు చూడండి అన్ని. నా పారం కోడి పిల్లలా ఇవి? నాటివే అన్న? నాటి గిర్రాజు అన్నీ ఉన్నాయా? ఎంత కోడి పిల్ల? ఆ? ఏమన్నా? నాటివైతే? నాటివైతే 350 అంట ఫ్రెండ్స్. ఏ ఊరున్నా మీది? ఆ? తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ అమ్ముతుంటాడు ఫ్రెండ్స్ ఇతను. ఇక్కడ గోరీల దగ్గర టర్నింగ్లో అమ్ముతుంటారు. ఈరోజు సండే అని వచ్చినాడు అన్న. ఇవన్నీ కడక్నాథ్ పిల్లలు, ఈ పక్క గిర్రాజా పిల్లలు ఇవి. ఇవేం పిల్లలన్నా?
అవి టర్కీ కోళ్ళు.
ఇవి టర్కీ కోళ్ళు అంట. తమిళనాడు నుంచి వచ్చి అమ్ముతుంటాడు చూడండి ఫ్రెండ్స్. బొలెరోలో వచ్చి అమ్ముతుంటాడు. మామూలుగా వస్తుంటారు వీళ్ళు. అన్ని దాంట్లో వేసేస్తున్నారు పిల్లలు. స్వెటర్లు, రగ్గులు అన్ని అమ్మేకి, అమ్మడానికి అన్ని స్టాల్ అన్ని పెట్టుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారు. స్వెటర్లు, రగ్గులు అన్ని వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ కూడా ఒక అంగడి ఉంది. ఇది శ్రీదేవాలకు వెళ్ళే దారి. ఇట్లే వెళ్తే ముందరికి ఆ టర్నింగ్లో ఉంటాడన్న. ధర్మవరంలోనే బిజీ బిజీ ఉండే మటన్ సెంటర్ ఏదంటే వీళ్ళదేను. మటన్ సెంటర్ బిజీ బిజీగా ఉంటారు అన్నోళ్ళు. మటన్ కూడా బాగా నీట్గా ఉంటుంది, నీట్గా కొట్టిస్తారు. చిన్న చిన్న నేత పొట్టెన్లు కోస్తారు బాగా. అక్కడ తలకాయ అట్లా తీసుకుంటే గిన ఇక్కడ కాల్స్తారు. అక్క దగ్గర కాల్చిస్తుంది. ఇప్పుడు మనం బోటి కొనేకి వచ్చినాము, చూద్దాం ఎంత చెప్తారు. నా బోటి ఉందా? ఇక్కడ ఎప్పుడు బోటీలు దొరకవు ఫ్రెండ్స్, మటన్ ఒకటి దొరుకుతుంది అంతే. తలకాయ బుట్టలు అన్ని దండిగా ఉన్నాయి. బిజీ బిజీగా ఉన్నారు. నా? నాదేంతన్నా సన్న చెప్పునా చాలు కానీ.
దాంట్లో చెప్తాడు రేట్లు అయితే అది 1100 అంట ఫ్రెండ్స్, చిన్నది. రేట్లు అయితే దుమ్ములు చెప్తారు అన్నయ్యలు. కేజీ అయితే 600 కాల్చి కొట్టించింది అది. మనం బోటీకి వచ్చినాం, బోటీ లేదు ఇక్కడ. తప్పదు. నాడు ఉంది కదా నోటి బోటీ. చర్మం అయితే టక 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 ఇడిపించేస్తాడు అన్నయ్య. బోటి 450 అంట, కొంచెం ఉంటే కోస్తా అంటున్నాడు. ఇది కటింగ్కి పోతుంది. టక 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 చేస్తారు ఫ్రెండ్స్. 10-10 నిమిషాల్లో పొట్లంతా రెడీ చేస్తారు వీళ్ళు. పండగల సీజన్లో అయితే ఇక్కడ నిలబడే కూడా కాదు, పోటీ పడి తీసుకొని పోవాల, అంత బిజీగా ఉంటుంది. అది కూడా చిక్కదు పండగల సీజన్లో అయితే. అతనే హెడ్, మెయిన్ హెడ్. వీళ్ళంతా అన్నదమ్ములే. కొంచెంసేపు ఉంటే పొట్లు కోస్తాడంట, దాంట్లో తీసుకొని పోదాం బోటి ఫ్రెండ్స్. ఇవన్నీ బండ్లన్నీ నిండిపోతాయి పండగల సీజన్లో అయితే. మటన్ తీసుకోవాలంటే మినిమం అంటే 2 గంటల సేపు పడుతుంది ఇక్కడ పండగల సీజన్లో అయితే. మా శ్రీదేవి వాళ్ళ దగ్గర ఇంతకుముందు ఇది శ్రీదేవి వాళ్ళు, ఇక్కడే ఇది. అది కూడా అయిపోయిందా బోటి? నీకేనా అదే? అయ్యో, నీకా అసలు బిజీ బిజీ ఈడ కోసేది ఆలస్యం, అన్నీ అయిపోతుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ధర్మవరంలో వీళ్ళకి జరిగినట్ల మటన్ మార్కెట్ ఎవరిది జరగదు. ఇట్లన్నీ కాల్చిస్తారు ఫ్రెండ్స్, తీసుకొని పోతే 150, 200 తీసుకుంటారు ఒక తలకాయకి కాల్చిన దానికి. తీసుకొని ఓ బోటి తీసుకొని వెళ్ళిపోయేది మనము. మటన్ ఈ పక్క కొట్టించుకున్నాం, ఆ పక్క బిజీగా ఉన్నారు. వీడైతే కొంచెం తక్కువ ఉన్నారు. అన్ని వీళ్ళవే షాపులు, అన్నదమ్ములు. నువ్వే చెప్తే నేను అన్ని తీసుకోమని.
పొట్టేన్లన్నీ కుప్పేసి ఉంటారు అన్న వీళ్ళు. పట్టుకురావడము, కోయడమే.
ఏం బాగుంది ఇట్లా? ఏం రూపాయలు చెప్పాలి? యా పీస్ బాగుంది చెప్పు. అందరికి కనపడుతుంది కదా, నీ కొడుకు కాదు కదా. బాగలేదు అని పేరు పెట్టు, బాగున్నదని పేరు పెడితే ఎట్లా?
మటన్ బాగుంది.
అలాగే లేక మనమేం కియా ఫ్యాక్టరీనే వెళ్ళకూడదు అన్నారు.
మనమైతే లెగ్ పీస్ తీసేసుకున్నాము.
ఓకేనా?
400, రైట్.
నేను అంత వీడియో తీస్తున్నా.
యూట్యూబ్లో పెట్టుకుంటే గల్లా.
అంత పబ్లిసిటీ చేయకు మమ్మల్ని. ఉందిలే.
ఎక్కడ దొరకని సరికి ఇక్కడ దొరుకుతుంది.
నువ్వు పబ్లిసిటీ చేస్తే అందరూ ఎక్కడ ఉంటే మా దృష్టి పడితే ఇబ్బంది. అదా ఏంటది? కాదు, హైదరాబాద్ ఆమె కుమార్ ఆంటీని ఈ పీస్ తీసి లేకపోతే అటు చెప్పేసి నిజమే కదా సార్?
మనకైతే మటన్ వచ్చేసింది. ఇంకా బోటి ఒకటి వచ్చేస్తే తీసుకొని వెళ్ళిపోవడమే.